హాయ్ హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నారని చెప్పని అనుకుంటున్నా. నేను తెలుసు కదా మీ village star Raviteja, village star Geethanjali. ఇక ఇది ముందైతే మనం చెప్పుకోవాల్సిందే, ఎందుకని చెప్పాలంటే మాకు చెప్పడం ఇష్టం లేదు, కాకపోతే ఛానల్ కోసం అయితే చెప్పాల్సింది కాబట్టి చెప్తున్నాం అని చెప్పన్నట్టు. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటి, ఇద్దరం ఇట్లా కూర్చొని ఏం చెప్పబోతున్నాం అని చెప్పని మీరు అనుకోవచ్చు. అంటే ఇద్దరు ఇక్కడ కూర్చున్నారు, వీళ్ళు ఏం చెప్తారు, మరి ఏంటి సంగతి అని చెప్పని థింక్ చేస్తూ ఉండొచ్చు మీరు. అయితే విషయం ఏంటి అని చెప్పానంటే ఇప్పుడు గీత చెప్తుంది, మీరు వినండి. చెప్పు.
నువ్వే చెప్పు, నాకు ఓపిక లేదు.
ఓకే, నేనే చెప్తా అసలు విషయం ఏంటి అని చెప్పానంటే, అయితే ఇప్పుడు గీతకు వచ్చేసి 6 months pregnant. గీత ఇప్పుడు 6 months అని 15 రోజుల, 6 నెలల 15 రోజులు, 16 రోజులు ఇప్పుడు ప్రెగ్నెంట్.
ఉమ్,
ఈ విషయం మీకు ముందే చెప్తాం అయితే అంటే మీతోటి షేర్ చేసుకుంటామని చెప్పని అనుకున్నాం. కాకపోతే 3 నెలల తర్వాత తెలుస్తుంది కదా ఎట్లా మనకు ప్రెగ్నెంట్ అని చెప్పేసి, అంతేనా?
ఉమ్.
ఆ టైంలో మాకు కొంచెం ఇబ్బందులు ఉండే, ఇంటి సమస్యలు కొంచెం ప్రాబ్లమ్స్ అట్లా అట్లా ఉండేది. అంటే అవి అన్నీ మీకు తర్వాత చెప్తా. అంటే ఇంటి సమస్యలు అని చెప్పాలంటే మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. ఎందుకంటే సగం మందికి ఇంటి సమస్యలు ఉంటాయి, సగం మందికి ఉండేవి. అలాగే ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బంది ఉండే మాకు. అట్లనే ఒక 2 months అయితే నేను 2 months 3 months నుంచి వేరే ఫారెన్ వెళ్తా అని చెప్పేసి ఇంటి ప్రాబ్లం వల్ల, మనీ ప్రాబ్లం వల్ల.
మస్కట్.
చెప్పేదాకా అవుతావా? చెప్పేదాకా అవుతావా?
నాకు ఒక గన్నిస్తారా? కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
నేనేమంటలేను నిన్ను.
మరి ఆగు, నన్ను చెప్పమంటావు మళ్ళీ నువ్వు.
నేను అంటున్నా, మాట్లాడు నువ్వు.
ఇదే నాకు నచ్చింది. ఓకే, సైలెన్స్. అయితే నేనైతే ఒక 3 months క్రితం అయితే మస్కట్కు ఒక ఫ్రీ వీసా అని చెప్పేసి ఒక వీసా అయితే వచ్చింది. దాంట్లో నేనైతే వెయిటర్గా సెలెక్ట్ అయినా, అంటే ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత వెయిటర్గా సెలెక్ట్ అయినా. ఒక 1 month తర్వాత ఇట్లా వీసా వచ్చేసింది. 2 months work చేసిన తర్వాత రిటర్న్ రావాల్సి వచ్చింది. అంటే నేను ఎందుకు వెళ్ళినా, మళ్ళీ ఎందుకు రిటర్న్ వచ్చిన 2 months తర్వాత, అక్కడ వెళ్ళుడైతే వెయిటర్గా వెళ్ళిన వర్క్ కోసం అయితే. దాని తర్వాత రిటర్న్ ఎందుకు రావాల్సి వచ్చిందో అది సపరేట్ మీకు వీడియో పెడతా. అంటే వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీసిన, ఆ వీడియో ఫుల్ వీడియో పెడతా. మొత్తము ఏ టైంకి వెళ్ళినా, ఏ పని మీద ఇంటర్వ్యూ తీసుకున్నారు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఏ వర్క్ చేసిన, ఎన్ని రోజులు చేసిన, మళ్ళీ ఎందుకు వచ్చిన, అవన్నీ ఒక్క వీడియోతో ఒక వీడియో, రెండు వీడియోలు అయితే రెండు వీడియోలు మీకు అవి సపరేట్గా పెట్టేస్తా. ఇప్పుడు సంగతి ఏంటని చెప్పానంటే, దేవుడు నన్ను 2 నెలల తర్వాత ఇండియాకి ఎందుకు పంపించిండు నాకు ఇప్పుడు కొంచెం అర్థమైంది. అంటే దానివల్లనూ కాదు, కానీ నాకు జరిగిందైతే కొంచెం మంచికి, కొంచెం సేఫ్టీకి అని చెప్పని అనుకోవాలి. ఎందుకని చెప్పానంటే, గీత నేను ఇంటికి వచ్చిన 2 రోజులకే కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి బావ, నీరసంగా అనిపిస్తుందని చెప్పానంటే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మేడం ఏం చెప్పిందని చెప్పానంటే, బ్లడ్ తక్కువ ఉన్నది, అమ్మాయి నీరసంగా ఉన్నది, బేబీ కూడా గ్రోత్ ఎక్కువ లేదు, వెయిట్ తక్కువ ఉన్నది లోపల, కాబట్టి ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోర్రి. ఏమేమి చెప్పింది? ఫ్రూట్స్ను,
ఫ్రూట్స్, బెల్లం, పల్లిపట్టి అవి ఎక్కువ తినమని చెప్పింది.
అంటే బలానికి సంబంధించినవి అంతే కదా.
డ్రాగన్ ఫ్రూట్, బీట్రూట్ అవి ఎక్కువ తినమన్నది.
ఇక చెప్పిన 2 రోజులకే ఒకరోజు అయితే సీరియస్ అయిపోయింది మొత్తానికి. మొత్తం ఏడుస్తుంది, మబ్బుల 4 గంటలకు లేచి ఏడుపు మొదలుపెట్టి అమ్మ.
సడన్గా నిద్రలో నుండి లేచి అసలు ఏమైందో అర్థం కాలేదు. సైడ్కి పెయిన్ అనిపిస్తుందేమో అనుకున్నాను నేను. సడన్గా లేచి ఇట్లా కూర్చునేసరికంటే ఇందులో చెస్ట్లో పెయిన్ వచ్చింది. చెస్ట్లో పెయిన్ వచ్చేవరకంటే ఏంటి అని కాసేపు
ఆ విషయం నాకు తెలుసు, వీళ్ళకి చెప్పు, నన్ను చూడకు.
చెస్ట్లో పెయిన్ వస్తుందని కూర్చునేసరికంటే ఇంకా ఎక్కువ నొప్పి అయిపోయింది. కిడ్నీ దగ్గర ఈ సైడ్స్లో చాలా పెయిన్ వచ్చింది. ఏంటి పాప ఏమైనా అబార్షన్ అయిపోతుందేమో అని చెప్పి చాలా అంటే చాలా టెన్షన్ పడిపోయాను. ఆ టెన్షన్ కంటే ఎక్కువ పెయిన్ అసలు భరించలేక నాకు ఏమన్నా అవుతుందేమో, చనిపోతానేమో అన్నంత ఏడుపు వచ్చింది అసలు. కింద పడుకొని ఎక్కడ పడితే అక్కడ పడుకొని మొత్తం బొర్లి.
చెమటలు పడుతున్నాయి.
ఓకే చెప్పు, చెప్పు నెక్స్ట్, నాకు ఓపిక లేదు.
ఓకే, అయితే ఇప్పుడు చెప్పింది కదా ఆ విషయం అయితే, అది ఒక్కసారి జరిగింది. హాస్పిటల్కి వెళ్ళినాం, నార్మల్గా అయితే ఒకరోజు రెస్ట్ తీసుకుంది, సెలైన్ పెట్టిర్రు, ఇట్లా చిన్న చిన్న చెకప్ చేసేసిర్రు. అంటే మీద మీద సండే రోజు వెళ్ళినాం అన్నట్టు కాబట్టి మీద మీద చెకప్ చేసేసి కొంచెం తగ్గిందని చెప్పేసరికి ఇంటికి తీసుకొచ్చేసిన. ఇంటికి అయితే వచ్చిన తర్వాత మళ్ళీ తెల్లారి సేమ్ అదే మబ్బుల 4 గంటలకి సీరియస్ అయిపోయింది. ఇట్లా మొత్తం ఎట్లా అని చెప్పంటే విపరీతమైన నొప్పి. ఫస్ట్ వచ్చిన దానికని చెప్పాలంటే సెకండ్ వచ్చిన నొప్పి కొంచెం ఎక్కువ, విపరీతమైన నొప్పి, ఏడుపు మొదలు పెట్టేసి నాకేం చేయాలో తెలియక వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి, సార్ ఇట్లా ఇట్లా ప్రాబ్లం ఉంది ఇట్లా అని చెప్పేసి చెప్తే వాళ్ళు వెంటనే అంబులెన్స్ అయితే మనకు ఇంటికి పంపించడం జరిగింది.
బాగా సీవియర్గా వచ్చింది.
ఇక అక్కడి నుంచి ఏం జరిగిందో మొత్తం మీరు ఇప్పుడు వీడియో చూసేయండి. మొత్తం ఫుల్ వీడియో అయితే పెట్టేసిన, ఆ వీడియో మొత్తం కంటిన్యూ చూడండి, ఏమేం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి. అంటే మొత్తం క్లారిటీగా లేదు, లైట్గా అయితే మీకు దాంట్లో ఏర్పడుతుంది, అంటే ఎంత ఇబ్బంది పడ్డది, ఎట్లా ఎట్లా పోయింది, ఏమేం జరిగింది అని చెప్పేసి నేను దాంట్లో మొత్తం మీకు డీటెయిల్గా చెప్పేస్తా. ఓకేనా? మొత్తం అయితే ఇప్పుడు వీడియో కంటిన్యూ అయితే చూసేయండి.
అయ్యో, రాగాలు తీస్తుంది. అయ్యో.
నీకు నొప్పి
నొచ్చి వెళ్తుంది కానీ కూర్చో, వస్తుంది అంబులెన్స్ వస్తుంది పో.
నొస్తుంది బాగా.
వస్తుంది పో.
నొస్తుంది బాగా.
అంబులెన్స్ ఫోన్ చేసినది, అంబులెన్స్ ఫోన్ చేసిన వస్తుంది. కాసేపు రెస్ట్ తీసుకో, ఒక్క 2 నిమిషాలు కూర్చో, వస్తుంది. కాల్ చేసిన 15 నిమిషాలకైతే అంబులెన్స్ అయితే మన ఇంటి ముందరికైతే వచ్చేసింది. ఇక అమ్మ అయితే గీతకు నడవడానికి కూడా అవుతలేదని చెప్పేసి మెల్లగా అయితే పట్టుకొని అయితే అంబులెన్స్ దాకా అయితే తీసుకొని వచ్చింది.
బండి మీద.
మొత్తానికైతే హాస్పిటల్కి అయితే చేరుకున్నాం. ఇతనైతే ఎమర్జెన్సీ వార్డులో ఒక్కడే ఉన్నాడు, ప్రొద్దున ప్రొద్దున కాబట్టి. డీటెయిల్స్ అయితే తీసుకొని మేడంకి అయితే కాల్ చేస్తా అని చెప్పి అన్నాడు. ఇంతలోపే ఇద్దరు నర్సులు అయితే వచ్చేసి గీతనైతే ఎవరమ్మా అని చెప్పేసి అడిగి డీటెయిల్స్ తీసుకొని చెక్ చేసి ప్రాబ్లం ఇదా అని చెప్పేసి మేడం కాల్ చేసి వెంటనే అడిగి ఇంజక్షన్లు అయితే మేడం చెప్పేసింది. ఇంజక్షన్లు అయితే అతను లోడ్ చేస్తున్నాడు. అమ్మేది అమ్మేది ఏది? అమ్మేది అమ్మేది అటు కాదు, ఇటు ఇటు చూడు, ఈ పక్క చూడు, ఇటు చూడు. అమ్మేది ఏది? ఏది అమ్మేది? బుయ్యిపోయిందా? బుయ్యిపోయింది. నానేది? నాని నానేది? ఏ ఏది రాలేదా? ఓ. కాసేపటికి అయితే గీతనైతే బయటకు పంపించారు. చేతికైతే క్యాన్యులా పెట్టేసి అడ్మిట్ అమ్మని చెప్పని అన్నారు. అంటే సెలైన్ ఎక్కిస్తారు కావచ్చు నాకు తెలిసి. చూడండి, పైకి ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది ఫీల్ అవుతుంది. అమ్మ అయితే కొంచెం మాట్లాడుకుంటూ నవ్విపించుకుంటూ పైకి తీసుకెళ్తుంది. గీతని అడ్మిట్ చేయడానికి అయితే పైకి వెళ్ళాము. మళ్ళీ వాళ్ళు చూసి కిందికి వెళ్ళి సైన్ అయితే పెట్టి రండి అని చెప్పేసి నన్ను కిందికి పంపించారు. ఇప్పుడు నేను కిందికి వెళ్తున్నా. సైన్ అయితే అయిపోయింది. మళ్ళీ అయితే పైకి గీత దగ్గరికి అయితే వెళ్తున్నా. నేను పైకి అయితే వచ్చేసాను. వచ్చేసరికి గీతకైతే సెలైన్ పెట్టేశారు. పెట్టేసి రెస్ట్ అయితే తీసుకో అని చెప్పని అన్నారు. ఇక నేనైతే గీత దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్దామని చెప్పేసి దగ్గరికి వెళ్ళాను. అట్లనే ఆద్యని కూడా కాసేపు పక్క పండి కూర్చోబెడదామని చెప్పని అనుకున్నా. కానీ ఆద్య అయితే కూర్చోవడం లేదు. వాళ్ళ అమ్మ అట్లా చూసి అయితే భయపడుతుంది. అది కూడా మనకు ప్లస్ పాయింట్. ఎందుకని చెప్పాలంటే ఇప్పుడు చేతుల మీద, కాళ్ళ మీద, పొట్ట మీద దుంకుతుంది ఆద్య. ఎక్కువ శాతం అటు ఇటు పాకుతుంది కాబట్టి మన దగ్గర ఉన్నదే మంచిది. ఎందుకంటే గీతకి ఇప్పుడు డిస్టర్బెన్స్ కాబట్టి.
ఇక గీతనైతే అడ్మిట్ అయితే చేసుకున్నారు. అయితే ఇవాళ సాయంత్రం అన్నా లేకపోతే రేపు ప్రొద్దునైనా తగ్గిన తర్వాత పంపిస్తా అని చెప్పి అన్నారు. చూద్దాం, దేవుని దయ వల్ల ఇవాళ సాయంత్రం వరకు తగ్గిపోతే మంచిగా ఉంటుంది. ప్రాబ్లం ఏంటో నాకు కూడా అంత తెలియదు, నేను అంత అడగలే. చెప్తా లాస్ట్లో మీకు ప్రాబ్లం ఏంటి ఏం కథ అని చెప్పేసి అవన్నీ లాస్ట్లో మీకు చెప్తా. ఇప్పుడు ఏంటో నాకు కూడా సరిగ్గా తెలియదు. కాకపోతే ఇప్పుడే అడ్మిట్ చేసుకున్నారు కాబట్టి ప్రొద్దున ప్రొద్దున ఇక నాకు లైట్గా ఆకలి అవుతుంది, అమ్మకు కూడా టిఫిన్ కావాలని చెప్పి అన్నది. గీత కూడా టిఫిన్ తీసుకొస్తానికి అయితే ఇప్పుడు బయటకు వచ్చిన. అట్లనే ఇక అటుకులు లేకపోతే ఇడ్లీ ఏదో ఒకటి తీసుకొని అయితే రావాలి. ఇప్పుడు మనం ఎప్పుడైనా కానీ అయితే ఒకటైతే గుర్తుంచుకోవాలి, ఎప్పుడైనా ఇట్లా ఎమర్జెన్సీ హాస్పిటల్కి వచ్చేటప్పుడు బైక్ అయితే ఎంబడి తెచ్చుకోవాలి మనం. ఎందుకంటే అంబులెన్స్లో వచ్చేటప్పుడు అక్కనో చెల్లెనో అమ్మనో ఎవరో ఒకరు తోడొస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కూడా అంబులెన్స్లో వచ్చినట్టయితే కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే బయట టిఫిన్కి పోవాలన్నా కానీ, వేరే హాస్పిటల్కి పోవాలన్నా, ఏదైనా కొనుక్కు రావాలని చెప్పన్నా కానీ, ఏమన్నా అవసరం ఉన్నా కానీ వాళ్ళకు, లేకపోతే ఇంటికి పోయి ఇట్లా ఏమన్నా మర్చిపోయిన వస్తువులు కానీ బట్టలు కానీ ఏమన్నా తీసుకురావాలని చెప్పంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం వచ్చేటప్పుడు అయితే బైక్ అయితే ఎంబడి తెచ్చుకోవాలి. అమ్మ వాళ్ళని కానీ ఇట్లా ఎవరినో ఒకరిని తోడిచ్చే అంటే తోడైతే అంబులెన్స్లో అయితే పంపించాలి ఎమర్జెన్సీ వచ్చేటప్పుడు అయితే. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను టిఫిన్ తీసుకురావాలి కాబట్టి బయట ఇప్పుడు ఇక్కడ దొరుకుతాయి, అక్కడక్కడ దొరుకుతాయి. కానీ ఖచ్చితంగా మనకు డైట్ ఫుడ్ అంటే మనకు పేషెంట్కి ఏదైతే కావాలో అదే ఇవ్వాలి అని చెప్పంటే టైంకి ఇక్కడ దొరకాయి కదా. అందుకే ఇక డైరెక్ట్ నేను చెప్పేది ఏంటని చెప్పాలంటే, ఎప్పుడైనా కానీ ఇట్లా ఎమర్జెన్సీ వచ్చేటప్పుడు బైక్ అయితే ఎంబడి తెచ్చుకోవాలి ఉన్నవాళ్ళు, లేకపోతే పక్క పంటన్నా కానీ లేకపోతే అన్నదో తమ్ముందో కానీ అట్లా తెచ్చుకోవాలి. నేనైతే ఇక్కడికి అయితే టిఫిన్ చేయడానికి వచ్చిన, మన వాళ్ళకి కూడా పార్సల్ అయితే కట్టించేసిన. అది అయితే చూసి చూసి అయితే నిద్రపోయింది ఆడుకొని ఆడుకొని. అంటే కొంచెం అటుకులు తిన్నది, గీతేమో కొంచెం ఇడ్లీ తిన్నది. ఇక నేను కూడా టిఫిన్ చేసి వచ్చిన. ఇక అది అయితే చూసి చూసి అలసిపోయింది, మబ్బులు లేచింది పాపం. వాళ్ళ అమ్మ దగ్గర అయితే పడుకుంది ఇప్పుడు. ఒక గంట తర్వాత అయితే ఆ గీతకు ఆకలి అవుతుందని చెప్పి అన్నది, జ్యూస్ కావాలని చెప్పి అంటే తీసుకొచ్చిన. దాంట్లో ఆద్య కూడా సగం తాగి మూతి మొత్తం పూసుకున్నది. చూడు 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 డాడీ, మమ్మీ, అమ్మ తింటుంది, అమ్మ తింటుంది. దిష్టి పెడదామా? పెడదామా? అచ్చో అచ్చో, ఫోన్ పడుతుంది, కింద పడుతుంది. ఇక అద్దెమ్మ తిన్నది, ఇక మూతి కంటిందంట. అద్దెమ్మ తిన్నది, తింటామంటే తిను అంటుంది. తిను, తింటావా? తింటావా? అమ్మ తింటావా? అమ్మ తింటావా?
అది ఆమ్ తింటావా? ఆమ్. అమ్మ తింటుందా?
తీసుకోరా, ఇక్కడ తీసుకో.
ఆద్య జ్యూస్ అయితే తాగింది, అన్నం తినమంటే తినలేదు, అటుకులు బుక్కింది. కానీ ప్రొద్దున ఇప్పుడు మధ్యాహ్నం బిర్యానీ తీసుకొస్తే తినా అని చెప్పాను అన్నది. మళ్ళీ పక్క పంటి పెడితే అలాగే గుంజుకొని మరీ తీసుకుంటా మొత్తం నోట్లో పెట్టుకొని అయితే కొరుకుతుంది. ఇప్పుడైతే నార్మల్గా ఇట్లా చేస్తుంది. ఇంతకుముందుకైతే మరీ ఘోరం చేసింది, తీసుకుంటే ఎత్తేస్తుంది, తీసుకుంటే ఎత్తేస్తుంది. సాయంత్రం వరకు అయితే గీతకైతే కడుపు నొప్పి అయితే తగ్గిపోయింది. మేడంని అడిగితే మేడం డిశ్చార్జ్ చేస్తా అని చెప్పాను అన్నది. ఇక్కడికైతే కిందికైతే వచ్చి కూర్చున్నాం. చార్జర్ ఇవ్వమంటే పట్టుకొని ఆటాడుతున్నావు. పో పో, అమ్మకి పో, అమ్మకి చార్జర్, అమ్మకి. అదే గటు చార్జర్ అమ్మకి పీకెత్తు, ఇచ్చి ఇచ్చి. దా దా ఇక దా మమ్మీ. ఆద్యా, ఇట్రా ఇట్రా ఇట్రా. అమ్మో, ఇట్రా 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 ఇటు. పాపా, ఓ ఆద్యమ్మ, అయ్యో ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్, అదే ఐస్ క్రీమ్ ఇగో. ఆద్య అయితే బయటకు వచ్చింది, ఎవరిని పట్టించుకోలేదు, పిలితే పలుకులేదు. బయటకు ఎవరో ఒక అతను బయటకు వస్తే వెనకకు చూడకుండా పిలిచినా కానీ చక్కగా బయటకైతే నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అంటే మనం లేకపోతే ఒకవేళ ఇట్లా పిల్లలు చూడండి ఎట్లా బయటకు వెళ్ళిపోతారో. ఇట్లా ఒంటరిగా బయటకు వెళ్ళినప్పుడు ఎవరన్నా తీసుకెళ్ళే వాళ్ళు, ఎత్తుకెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒంటరిగా దొరికింది పిల్ల అని చెప్పేసి కదా తీసుకెళ్తారు కదా ఈజీగా.
ఎటు పోతున్నావు నువ్వు? ఆద్య, ఎటు పోతున్నావు? పిచ్చ పిల్ల ఇట్రా. నువ్వు ఎటు పోతున్నావు? పోతున్నావు, పోతున్నావు చెప్పు.
కానీ ఆద్య అయితే వచ్చినప్పటి నుంచి ఇట్నే ఒంటరిగా తిరుగుడు, అటు ఇటు మొత్తం ఆట ఆడించుకుంటా నన్ను అయితే ఆగం చేస్తుంది. ఆ చిన్న చిన్న కాళ్ళు వచ్చినాయేమో భూమి మీద ఆగుతలే, ఉరుకు ఉరుకు.
ఎటు పోతున్నావు? ఆ? ఎటు పోతున్నావు? ఆ? ఎత్తా మళ్ళీ ఎటు? నడు, కిందికి నడు.
నడు, నడు, కిందికి నడు, నడు, కిందికి నడు, నడు.
ఇప్పుడు గీతకు పర్లేదని చెప్పేసి మేడం అయితే డిశ్చార్జ్ చేసింది. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మొత్తం చూస్తారు కదా, కథ అయితే అట్లా జరిగిపోయింది. అది ఫస్ట్ వీడియో. సెకండ్ వీడియో తీస్తాను చెప్పి అనుకున్నా కానీ కుదరలేదు. సెకండ్ సారి అయితే స్టమక్ పెయిన్ అయితే చాలా వచ్చింది గీతకి. ఆ టైంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. మబ్బులో 3-4 గంటలకు వచ్చిందని చెప్పంటే ఆ టైంలో మనం ఏం చేస్తాం చెప్పండి. ఇక టైంకి అంబులెన్స్కి ఫోన్ చేసి రప్పించి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత రెండోసారి ఇట్లా వచ్చిందని చెప్పేసి మేడంకి చెప్తే మేడం అయితే టెస్ట్లన్నీ పెట్టేసింది. టెస్ట్లన్నీ పెట్టిన తర్వాత ఆ టెస్ట్లల్లో ఏమొచ్చింది ఇంకా అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను నేను. ఎందుకని చెప్పండి, ఇప్పుడు లెంగ్త్ అయిపోతాయి వీడియో వచ్చేసి. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే స్టమక్ పెయిన్ ఎందుకు వచ్చింది, రిపోర్ట్లలో ఏమొచ్చింది, ఆ రిపోర్ట్లో కాకుండా ఇంకా ఏ విషయాల వల్ల స్టమక్ పెయిన్ ఎక్కువ వచ్చింది అని చెప్పేసి మీకు మొత్తం వీడియో ఇంకొకటి పెట్టేస్తా. అప్పటిదాకా do watch our videos, subscribe and like, share. Okay friends, bye.